U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చిన్న ఏజ్‌లోనే నేను అన్నీ తెలుసుకున్నా. డబ్బు విలువ ఏంటి? కెరియర్ ఏంటి? ఫ్యామిలీ ఏంటి? ప్రేమ ఏంటి? మోసం ఏంటి? అన్నీ చూసా. కాబట్టి ఇది ఇప్పుడు ఏం ఎదురైనా నాకేం ఫరక్ పడదు. I don't care.
మీ లైఫ్‌లో మీరు పడ్డ మోసం చెప్పండి.
<chuckles> చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు చేసిన ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు. నేనేం పర్ఫెక్ట్ అని నేను అనట్లేదు. ఈవెన్ నేను కూడా లైఫ్‌లో తప్పు చేశాను.
ఓకే.
ప్రతి ఒక్కరు తప్పు చేశారు. అలాంటి తప్పు నాతో కూడా ఒకటి జరిగింది. సో, తప్పు జరిగినప్పుడు దాన్ని తెలుసుకొని సరిదిద్దుకోవడంలోనే తెలివి మంచిది. మనకి ఫ్యూచర్ కూడా బావుంటదని నేను అనుకుంటున్నా. Let's see ఏమవుతదో. నేను దాని గురించి మాట్లాడాలనుకోవట్లేదు.
ఆ!
<chuckles> హ్మ్.
ఓకే. అంటే మీరు ఇందాక మోసం అన్నారు కదా!
యాహ్!
సో, ఎలాంటి ఏ టైప్ ఆఫ్ మోసం?
యాహ్! ఆ! డబ్బు మోసం అంటే డబ్బు పరంగా, రిలేషన్స్ పరంగా అన్నీ. ఫ్రెండ్స్. హ్మ్. ఆహ్, నేను జాబ్ చేసేటప్పుడు ఒక పర్సన్ ఉండే. వాళ్ళు తమిళియన్స్. సో, వాళ్ళ బాబుకి ఇంజినీరింగ్‌లో సీటొచ్చింది. కొద్దిగా డబ్బులు అవసరం ఉన్నాయి అంటే, నేను అప్పుడు డబ్బు సాయం చేశాను. చేశాను. నాకొక హెల్పింగ్ నేచర్ ఉంటది. నా దగ్గర ఉన్నా లేకున్నా నేను ఎలాగైనా చెయ్యాలి అని ఒక కోరిక ఉంటది. నా డ్రీమ్స్ కూడా వేరే ఉన్నాయి యాక్చువల్లీ. సో, ఎవరైనా నా కళ్ళ ముందు బాధపడుతుంటే నేను చూడలేను. అది నా వల్ల కాదు. దానివల్ల కూడా నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశా.
సో, ఫైనాన్షియల్‌గా ఫేస్ చేసారైతే.
చేశా, చేశా. నేను హెల్ప్ చేశాను. ఆ హెల్ప్ తీసుకున్నారు. ఆహ్, నాకు అడగడం ఇష్టం ఉండదు. ఎవరిని కూడా. అంటే వాళ్ళంతట్లో వాళ్ళు అర్థం చేసుకొని రిటర్న్ చేయాలి అనుకుంటాం.
నెక్స్ట్ ఓ పది లక్షలు అడుగుతాను.
<laughs>
So, just joke. అంటే ఓకే. దీని అన్నిటి గురించి చాలా బాగా చెప్తున్నారు. బట్ what is love అంటే ఏం చెప్తారు?
లవ్ అంటే ఒక అద్భుతం. అమేజింగ్. అది లవ్‌లో రెస్పెక్ట్ కూడా ఉండాలి. అప్పుడే అది అమేజింగ్‌గా ఉంటది. అది లేదనుకోండి, లవ్ ఉన్న వేస్టే. లవ్ అండ్ రెస్పెక్ట్ ఈక్వల్‌గా ఉండాలి. రెస్పెక్ట్ ఉండి లవ్ లేకపోతే వేస్టే. లవ్ ఉండి రెస్పెక్ట్ లేకపోతే కూడా వేస్టే. లవ్ అనేది కొంతకాలం వర్కౌట్ అవుతుంది. తర్వాత మిగిలేది రెస్పెక్టే మిగులుతది. అదే రెస్పెక్ట్ ఉందనుకోండి ముందు నుంచి, ఎప్పుడు లవ్ ఉంటది.
సో, మొత్తానికి మీది లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజో తెలుసుకోవాలని ఒక ఆతృత అయితే ఉంది. బట్ వద్దు, పర్సనల్స్ అడగకూడదు.
<chuckles>
సో, ఓకే. అంటే లవ్‌లో ఎక్కువగా అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటారా? అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటారా? మీ పాయింట్ ఆఫ్ నుండి.
లవ్‌లో అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటారు. అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటారంటే ఈక్వల్. అబ్బాయి జెన్యూన్‌గా ఉంటాడు అని చెప్పలేం. అమ్మాయి జెన్యూన్‌గా ఉంటదని చెప్పలేం. సిట్యుయేషన్స్ మారుస్తాయి మనుషులని. సో, ఇద్దరు జెన్యూన్‌గానే ఉండొచ్చు.
యాక్చువల్లీ డబ్బు అందరిని మారుస్తుంది అంటారు సిచ్యువేషన్స్.
సిట్యుయేషన్స్.
ఓకే.
సిట్యుయేషన్స్ వల్లనే డబ్ అంటే డబ్బు వల్ల సిట్యుయేషన్స్, సిట్యుయేషన్స్ వల్ల డబ్బు ఏ మేబీ it may ఏదైనా కావచ్చు.
ఇంటర్నల్ కనెక్టెడ్ ఇవన్నీ.
ఏ ఆ! ఏదైనా ఉండొచ్చు. కానీ సిట్యుయేషన్ వల్ల ఆటోమేటిక్‌గా మార్పులనేవి వస్తాయి. సో, జెన్యూన్ ఇద్దరు జెన్యూన్ కావచ్చు. బట్ మేబీ వాళ్ళ ఇంటి స్ ఇంటి సిట్యుయేషన్స్ కావచ్చు, ఫైనాన్షియల్ కండిషన్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. సిట్యుయేషన్ మనుషులని మారుస్తాయి.
ఓకే.
సో, నేనెంత నేను ఇంతే పర్ఫెక్ట్, నేను ఇలాగే ఉన్నా, నా లవ్ నిజం, అది నిజం, ఇది నిజము, నేను నాకు ప్రేమ ఉంటేనే చాలు అని ఇలా చాలా మాట్లాడతాం.
ఓపెన్‌గా చెప్పండి. అంటే మీరు ఇంత చూస్తున్నారు, సోషల్ మీడియాలో ఉన్నారంటే మీరు మ్యాక్సిమం చాలా రకాలుగా చూసి ఫేస్ చేసి వచ్చుంటారు.
హ్మ్.
నిజంగా ఈ రోజుల్లో లవ్ ఉందా?
ఉంది.
ఉంది.
ఉంటది. ఉంటది.
కొంచెం అడ్రస్ చెప్పరా?
చాలా తక్కువ.
అదే కొంచెం అడ్రస్ చెప్తే వెళ్ళొస్తా.
<laughs> చాలా తక్కువ.
ఎందుకంటే
కానీ నిజంగా లవ్ ఉన్న వాళ్ళకి ఆ వాల్యూస్ తెలీదు. విలువ తెలీదు. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఎవరైనా అమ్మాయి జెన్యూన్‌గా ఉందనుకోండి, లెక్క చేయరు. ఆహ్, ఊరికే ఫోను చేస్తది, ఊరికే సతాయిస్తది, ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? కేర్ ఎక్కువ తీసుకున్నా అది వాళ్ళకి బర్డెన్ లాగా అనిపిస్తది.
ఓకే.
ఆ! బర్డెన్‌గా అనిపిస్తది. పట్టించుకోల్ పట్టించుకోరు చూడండి. అప్పుడు వాళ్ళకి బావుంటదనమాట.
వాళ్ళ వెనకాతల వీళ్ళు వెళ్తారు.
ఆహా! వాళ్ళ వెనకాల వీళ్ళెళ్తారు. పట్టించుకునే అమ్మాయి, కేర్ తీసుకునే అమ్మాయి, ఒక తల్లిలాగా, ఒక మదర్‌లాగా కేర్ తీసుకునే అమ్మాయి ఉంటే ఇరిటేట్ అవుతారు.
ఉన్నారు అలాగా?
ఆ! ఉంటారు. ఉన్నారు. ఇరిటేట్ అవుతారు.
ఇంటర్వ్యూ అయిపోయాక మిమ్మల్ని ఒకసారి కలుస్తా. అవన్నీ ఒకసారి ఆ అడ్రస్‌లన్నీ తీసుకుంటా.
<laughs> ఉన్నారు. ఉన్నారు.
సో మేమైతే అంతరించిపోయారనుకున్నా యాక్చువల్లీ.
ఉన్నారండి. ఎందుకలా అనుకుంటారు? కానీ కరె ఇక్కడ ఏం జరుగుతుందంటే అలా ఉన్న వాళ్ళకేమో పర్ఫెక్ట్ అబ్బాయి దొరకడు. పర్ఫెక్ట్ ఉన్న అమ్ అబ్బాయికేమో ఇలా అలాంటి అమ్మాయి దొరకదు.
ఇది మాత్రం కరెక్ట్.
ఆహా!
చాలా దగ్గర చూసాం.
ఆ! సో, అదేందో దేవుడు అలా కలుపుతున్నాడు. దానివల్ల మళ్ళీ మోసపోతారు. మళ్ళీ ఫీల్ అవుతారు. మళ్ళీ బాధపడతారు. మళ్ళీ ప్రేమని బ్లేమ్ చేస్తారు. తప్పు చేసేది మనమే. మ అంటే మన ఆహ్, ఆలోచన విధానం మ్యాచ్ కాదక్కడ. సో, దానివల్ల ప్రేమను బ్లేమ్ చేయడం అన్నమాట. ఏ ప్రేమ వేస్ట్ అది ఇది. ప్రేమ మంచిదే. కానీ మనం మన ఆలోచన మనకు మ్యాచ్ అయ్యే పర్సన్‌ని మనం చూసుకోము. దానివల్ల మిస్‌కమ్యూనికేషన్స్, ప్రాబ్లమ్స్, సిట్యుయేషన్స్ దీనివల్ల ప్రేమని బ్లేమ్ చేయడం అవుతుంది.
సో ఇంత బాగా చెప్తున్నారు కాబట్టి నేను కూడా ఇంకొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటాను.
అడగండి.
అండ్ లవ్ గురించి ఇన్ని చెప్పారు, అండ్ ఫ్యామిలీ గురించి అంత చెప్తున్నారు. సో లవ్లో బ్రేకప్లు అంటే కామన్ అయ్యింది.
హ్మ్.
బట్ ఈ మధ్యన ఎక్కువగా పెళ్ళిలో బ్రేకప్స్ అవుతున్నాయి. అంటే I మీన్ డైవర్స్ అవ్వచ్చు సమ్.
హ్మ్.
సో పెళ్ళి అనే రిలేషన్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి పర్సనల్గా?
పెళ్ళి అంటే చాలా అది చాలా సెన్సిటివ్ ఇష్యూ. అంటే సెన్సిటివ్ టాపిక్ అది. అది రెండు కుటుంబాలకి సంబంధించింది. సో, అక్కడేంటంటే ఆహ్, ఓన్లీ కుటుంబం మీద అంటే ఆహ్, ఫ్యామిలీస్‌ని దృష్టిలో పెట్టుకొని అడ్జస్ట్ అయ్యి బ్రతుకుతున్న లేడీస్ చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ ఇష్టాయిష్టాలని చంపుకొని ఆహ్, ఫ్యామిలీ ఏమనుకుంటారో, ఎవరేమనుకుంటారో, మన గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారో అని కాంప్రమైజ్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి ఆహ్, పెళ్ళి అనే రిలేషన్‌లో బ్రతుకుతున్న చాలామంది లేడీస్ ఉన్నారు. సో, అలా బ్రతికి, బ్రతికి అలా ఉండి, ఉండి విసుగొచ్చి ఛ! నాకంటూ కూడా ఒక లైఫ్ ఉంటది కదా! అంటే ఎప్పుడైతే ఫ్యామిలీ సపోర్ట్ చేయదో ఇక్కడేమవుతుందంటే ఒక ఆడపిల్ ఆడపిల్లకి ప్రతి ఒక్కటి సపోర్ట్ ఫ్యామిలీ నుంచి కోరుకుంటది. అట్ ఏ టైమ్ హస్బెండ్ నుంచి కూడా కోరుకుంటుందనమాట. సో, హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాలి. అంటే ఎంతసేపు నువ్వేం వండావు? ఈరోజు ఏం చేసావు? పిల్లల్ని చూసుకున్నావా? ఇ ఇది ఇది కాకుండా మరి నీకేమి ఇష్టం? నువ్వేం చేయాలనుకుంటావు? నీకేమైనా నువ్వు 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 హ్యాపీగానే ఉన్నావా? నీ నీకేమైనా కావాలా? అని ఎవరు అంత కేర్ తీసుకొని అడగరు. ఏముందిలే అనుకుంటారు గానీ, ఆడవాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్. చాలా అవసరం. అడగాలి. ఒక ఒక మాటైనా అడగాలి. నువ్వు బానే ఉన్నావా? నువ్వు తిన్నావా? నువ్వు హ్యాపీగున్నావా? ఈ మాటలు చాలా బూస్ట్ చేస్తాయన్నమాట. సో, కొన్ని మనకి ఏదైనా చేయాలనుకున్న కొన్ని కోరికలున్నా కూడా చాల్లే నాకు ఫ్యామిలీ ఇంత బాగా చూసుకుంటుంది కదా! ఇంకేముంది అని కాంప్రమైజ్ అయిపోయే లేడీస్ కూడా ఉంటారు. చాలు నా లైఫ్‌కి ఇది అని.
ఓకే.
సో, ఇది లేదు, అది లేదు, ఏం లేనప్పుడు ఏమైపో ఏమైపోతదంటే మిస్‌అండర్‌స్టాండింగ్స్ పెరిగిపోతాయి. సో, ఆ ఆ బాండ్ అనేది లేనప్పుడు ఒక ఎఫెక్షన్, లవ్ ఆ ఫ్యామిలీ నుంచి, హస్బెండ్ నుంచి లేనప్పుడు ఏమైపోతదంటే ఆటోమేటిక్‌గా ఏ అమ్మాయి అయినా డైవర్ట్ అయిపోతది బయట. డైవర్ట్ అయిపోయి సో, ఇలాగ బ్రే బ్రేకప్ అయిపోవడం, డివోర్స్ అయిపోవడం ఇవన్నీ జరుగుతాయి. మళ్ళీ అక్కడ కూడా ఆడపిల్లని బ్లేమ్ చేస్తారు. అంతే.
ఓకే.
ఈమె ఇలా చేసింది, డివోర్స్ తీసుకుంది. డివోర్స్, డివోర్స్ అంటే అదో పెద్ద ఆహ్, ఆ! నేరం అన్నమాట. మరి డివోర్స్ అబ్బాయికి కూడా డివోర్స్ అయింది కదా! అమ్మాయికి ఒక్కదానికి డివోర్స్ కాలేదు. అబ్బాయి కూడా డివోర్స్ తీసుకున్నాడు కదా! అ- అతను కూడా డివోర్సే కదా! సో, అతను గురించి కూడా అలాగే మాట్లాడాలి. అట్లా మాట్లాడరు. సో, అమ్మాయినంటే ఏదో తప్పు చేసినట్టు. అక్కడ ఇద్దరికి మ్యాచ్ కాలేదు కదా! ఇద్దరిలో ప్రాబ్లమ్ ఉండడం వల్లనే డివోర్స్ అయింది. సో, ఇద్దరిని ఈక్వల్‌గా చూడాలి. కానీ సమాజం అలా చూడదు. ఓ లేడీని తక్కువ చేసి చూస్తది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.